R R six న్యూస్కి స్వాగతం. నెల్లూరు జిల్లా వింజమూరు పట్టణంలోని స్థానిక విఆర్ ఫంక్షన్ ప్లాజాలో టీడీపీ ముఖ్య నేతలు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో మండల కన్వీనర్ గూడా నర్సారెడ్డి మాట్లాడుతూ, నిన్న వరికుంటపాడు వైఎస్ఆర్సీపీ ఆత్మీయ అభినందన సభలో మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి, ఉదయగిరి ఇన్ఛార్జ్ రాజగోపాల్ రెడ్డి మాట్లాడిన మాటలు వారి స్థాయికి తగదని గూడా మండిపడ్డారు. ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ను విమర్శించే స్థాయి మీది కాదని ఆయన ఎద్దేవా చేశారు. గత ప్రభుత్వంలో మీరు చేసిన అరాచకాలకు ప్రజలే బుద్ధి చెప్పినా ఇంకా మీలో మార్పు రాలేదా అని, ఒకరిని విమర్శించే ముందు ఆత్మ పరిశీలన చేసుకోవాలని వారు అన్నారు. కూటమి ప్రభుత్వం అమలు చేసిన సూపర్ సిక్స్ పథకాలు సూపర్గా హిట్ అయ్యాయని ప్రజలను ఎవరినడిగినా వారే చెప్తారన్నారు. ఉదయగిరి ప్రాంతానికి శాసనసభ్యులుగా కాకర్ల సురేష్ ఉండడం ఈ ప్రాంత ప్రజలకు ఒక వరంగా భావిస్తున్నారు. ప్రతి గడపలోని సమస్యలను తెలుసుకున్న నాయకుడు, ఆపదలో ఆదుకున్న ఆపద్బాంధవుడు మా కాకర్ల సురేష్ అని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ మోహన్ రెడ్డి, ఉపాధ్యక్షులు రమణయ్య, సొసైటీ డైరెక్టర్లు, టీడీపీ ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మా ఉదయగిరి ఎమ్మెల్యే గారు ఎన్ఆర్ఐ అని చెప్పి అన్నారు కదా. ఈరోజు వరికుంటపాడు మండలంలో పుట్టి విదేశాలలో చదువుకొని విదేశాలలో రూపాయి సంపాదించుకొని కష్టపడి ఇక్కడికి వచ్చి దానా ధర్మాలు కానీ ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకోవడం కానీ చేస్తున్నాడు. ఈ సంవత్సరంలో మీరు ఒక్కసారి పరిశీలించుకోండి. జనవరి ఒకటో తారీఖున ఉదయగిరి తాలూకాలో ఉన్నాడు మా ఎమ్మెల్యే గారు. సంక్రాంతి పండగ వచ్చిందనంటే ఎక్కడ ఎక్కడ ప్రపంచంలో ఎక్కడున్నోళ్ళు వారి గృహప్రవేశాలు పోతారు. కానీ ఉదయగిరి తాలూకాలోనే ఆ రోజు నర్రవాడలో సంక్రాంతి రోజు, భోగి రోజు నర్రవాడ, సంక్రాంతి రోజు బ్రాహ్మణ కాక, కనుమ రోజు ఉదయగిరిలో ఉన్న వ్యక్తి మా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు. నిన్న జన్మదినం అని చెప్పి అని ఉంటే ఆ జన్మదినానికి కూడా మా వింజమూరు మండలం హెడ్ క్వార్టర్లోనే జరుపుకున్నటువంటి వ్యక్తి మా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు. నిన్న జరిగిన విజయదశమి వేడుకలు వింజమూరు పంచాయతీలోనే ఉండి విజయదశమి చూసుకున్న వ్యక్తి మా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు. మా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు ని ఒక్కసారి మీరు మనసు పెట్టి ఆలోచించి మాట్లాడాలి. మా ఉదయగిరికి మా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు దొరకటం మేము ఒక అదృష్టంగా భావిస్తున్నాము. ఈరోజు అసెంబ్లీలో ఆనాడు వెంకయ్యనాయుడు గారు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో మాట్లాడి విన్నాం, కానీ ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో అధికారం వచ్చిన తర్వాత అసెంబ్లీలో గలమెత్తి ఉదయగిరి తాలూకా గురించి మాట్లాడిన ఏకైక వ్యక్తి మన కాకర్ల సురేష్ గారికి.
మోహన్ రెడ్డి, వింజమూరు మండలాధ్యక్షుడిని, తెలుగుదేశం పార్టీ. సూపర్ సిక్స్ పథకాలు బాగా అమలు చేస్తున్నందున ప్రతిపక్ష హోదా లేనటువంటి మేము ప్రతిపక్ష హోదా ఉన్నంత రీతిలో వాళ్ళు ఆ, ఈ సూపర్ సిక్స్ పథకాలు బాగా నడుస్తున్నందుకు ప్రతిపక్ష హోదా లేని లేనటువంటి పార్టీ ప్రతిపక్ష హోదా ఉందన్నట్టుగా ఆ, మాట్లాడటం చాలా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ జిల్లాకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మా ఉదయగిరి నియోజకవర్గానికి కాకర్ల సురేష్ గారు దొరకడం మా అదృష్టంగా భావిస్తున్నాము. జీవితంలో మనిషి బాగాలేని వ్యక్తులు దొరికారు మాకు. వాళ్ళని కాపాడుకుంటూ పార్టీని ముందు నడిపించుకుంటూ.